ఒక త్రాగుబోతు వ్యక్తి ఉన్నాడు. ఆయనకు మనం చెప్పుతా ఉన్నాము. ఏమని చెప్పుతా ఉన్నామంటే, అయ్యా నువ్వు త్రాగటము మంచిది కాదు, నీవు త్రాగిన ఎడల నీ డబ్బులు వేస్ట్ అవుతా ఉన్నవి, నీ శరీరం క్షీణించిపోతా ఉన్నది, నీ శరీరంలో అనేకమైన అవయవాలు నశించిపోతా ఉన్నవి, ఖరాబ్ అయిపోతా ఉన్నవి, చెడిపోతా ఉన్నవి. నువ్వు త్రాగటం వల్ల నీ కుటుంబాన్ని నువ్వు సరిగ్గా పోషించలేకపోతా ఉన్నావు. నువ్వు త్రాగటం వల్ల నీ భార్య నీ మీద ప్రేమ చూపించలేకపోతా ఉన్నది. నువ్వు త్రాగటం వల్ల నీ పిల్లలు కూడా నిన్ను సరిగ్గా చూడలేకపోతా ఉన్నారు. ఆ త్రాగుడు వల్ల ఎటు చూసినా నీకు నష్టమే నాయనా, ఈ త్రాగుడు బంద్ చేసి కొంచెం మంచిగుండవా అని మనం చెప్పినప్పుడు ఆయన లేదు లేదు, నాకు త్రాగుడే ఇష్టము, నాకు మత్తే ఇష్టము, నాకు ఆల్కహాలే ఇష్టము, నాకు గుట్కాలే ఇష్టము, నాకు మత్తు పానీయములే ఇష్టమని ఆయన అలాగనే కొనసాగిస్తూ ఉన్నప్పుడు కొన్ని రోజుల తర్వాత ఆయన అనారోగ్యానికి గురయ్యాడు. అనారోగ్యానికి గురైనప్పుడు హాస్పిటల్కి తీసుకుపోయినప్పుడు, ఏందో డాక్టర్ గారు నాకు నా శరీరం సరిగ్గా సహకరించటం లేదు, నాకెందుకు అన్నం తినబుద్ధి కావటం లేదు, రాత్రిలో నిద్ర పట్టడం లేదు, నేను కనీసం అడుగేయలేకపోతున్నాను, నీరసంగా ఉన్నది ఏంది అని డాక్టర్ గారికి పరిస్థితి అంతా వివరించినప్పుడు డాక్టర్ గారు ఏమంటారు, అయ్యా ఈ బ్లడ్ టెస్ట్ నేను రాస్తా ఉన్నాను, ఇవన్నీ చేసుకొని రా అని డాక్టర్ గారు చెప్పారు. రక్తం ఇచ్చాడు, టెస్ట్లు అయిపోయినాయి, రిపోర్ట్ వచ్చింది. హల్లెలూయా! డాక్టర్ గారి దగ్గరికి రిపోర్ట్ పట్టుకొని వచ్చారు. ఎవరి దగ్గరికి? డాక్టర్ గారి దగ్గరికి రిపోర్ట్ పట్టుకొని వచ్చే, అయ్యా అంటున్నాడు డాక్టర్ గారు, అయ్యా నువ్వు స్మోక్ చేసి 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 నీ ఎముకలు కాస్త అంత నల్లగా అయిందయ్యా. నువ్వు మత్తు పానీయములు తాగి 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 నీ గుండె ఖరాబ్ అయింది. అమ్మా నీ ఒంట్లో ఉన్నటువంటి ప్రతి అవయవం ఖరాబ్ అయిందయ్యా, ఇక నువ్వు పనిచేయటం కష్టము అన్నాడు డాక్టర్ గారు. అప్పుడు భయం అయ్యి, డాక్టర్ గారు ఈ పూటకి ఎట్నో నాకు మందులు రాసియండి, నేను ఇక నుంచి తాగను, ఇక నుంచి నేను గుటకాలు నవలను, ఇక నుంచి నేను ఇక స్మోక్ చేయను. డాక్టర్ గారు అంటున్నాడు, అయ్యా ఆల్రెడీ నువ్వు చేస్తే అంతా చేయకపోతే అంత ఇక్కడ ఖరాబ్ అయినాయి మొత్తం అని డాక్టర్ గారు అంటున్నాడు. డాక్టర్ గారిని పేషెంట్ అంటున్నాడు, అయ్యా డాక్టర్ గారు ఈ ఒక్కసారికి ఏదో ఒకసారిగా ఏదో ఒక రీతిగా నా అవయవాలు మంచిగుండేటట్టు చూడండి అయ్యా, ఇక నుంచి నేను తాగుడు జోలికి పోను, గుటకాల జోలికి పోను, స్మోకింగ్ జోలికి పోనని ఈ పేషెంట్ అంటా ఉన్నాడు. లేదయ్యా నువ్వు పోయినా పోకపోయినా నాకేంది, నీ ఆల్రెడీ ఖరాబ్ అయిపోయినాయి. ఈ మాట గతంలో ఒక 5 సంవత్సరాల క్రితమే మనం చెప్పామయ్యా, తాగమాకయ్యా, ఇప్పుడు ఆయన మార్గాన్ని ఆయన ఏం చేశాడట? అమ్మా, దేవుడిచ్చిన మార్గాన్ని విసర్జించటం వల్ల దెయ్యం ఒక మంచి మార్గాన్ని ముందు పెట్టింది. ఆ దెయ్యపు మార్గములో నడుస్తూ ఉన్నప్పుడు, ఆ దెయ్యపు మార్గములో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, ఆ దెయ్యము మార్గములో చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నప్పుడు ఏమీ అర్థం కాలేదు ఆ వ్యక్తికి. కొన్ని రోజుల తర్వాత తన దేహములో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా ఖరాబ్ అయిపోయినప్పుడు ఇప్పుడు మళ్ళీ ఎవరు గుర్తొస్తున్నారు? దేవుడు గుర్తొస్తున్నాడు. డాక్టర్ గారిని ఏమో బతిలాడుతున్నాడు. ఇప్పుడు నేను దేవుడి కాడికి పోవాలి, మందిరం కాడికి పోవాలి, గుడికి పోవాలి, చర్చికి పోవాలంటా ఉన్నాడు. కానీ ప్రియులారా, బైబిల్ చెబుతా ఉన్నది, యెహోవా చూపించిన మార్గమును విసర్జించటం వలన తనకు తానే బాధ కలిగించుకొనెను. ఇప్పుడు తనకు తానే బాధ కలిగించుకొని ఎంత కష్టపడుతున్నాడంటే చాలా కష్టపడుతున్నాడు. తనకు తానే తాగి తాగి గొడవలు పెట్టుకొని ఇబ్బందులు పాలై ప్రియమైన దేవుని పిల్లలారా, మందు దాగి, త్రాగుడు అనేటువంటి ఆ మందు దాగి, చచ్చే అనేటువంటి ఆ మందు దాగి ఉరేసుకొని చనిపోయాడు. చూశారండి, ఆ మార్గములో ఎంత ఘోరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటావి. ఆ మార్గం ఏం చేసిందట? పాతాళమునకి తిన్నగా తీసుకొని పోయింది అపవాది.